చాలామంది ఉద్యోగాలు లేక చిన్న చిన్న ఉద్యోగాలు చిరుద్యోగులుగా చేసుకుంటున్నారు. పెద్ద పెద్ద చదువులు చదివి మరి కొంతమంది ఏమో ఈ ఉద్యోగాలు వద్దు, ఆ ఉద్యోగాలు వద్దు, నాకు పైన కుర్చీ ఉండాలి, కింద ఫ్యాన్ ఉండాలి అని చెప్పేసి ఆ గిరిగీసుకొని మరి ఖాళీగా ఉంటున్నారు. ఉద్యోగం పురుష లక్షణం. మరి ఏదో ఒక ఉద్యోగం మనకి చదువుకు తగ్గ ఉద్యోగం లేకపోయినా ఉన్నా లేకపోయినా ఖాళీగా లేకుండా ఏదో ఒకటి ఖాళీగా చేసుకుంటే మరి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండొచ్చు. మనకు కావాల్సిన చదువుకు తగ్గ ఉద్యోగం, అర్హతకు తగ్గ ఉద్యోగం రావాలి, లేకపోతే నేను గవర్నమెంట్ జాబే చేయాలని కొంతమంది ఖాళీగా ఉంటున్నారు. కొంతమంది జాగ్రత్తగా చిన్నదో పెద్ద ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఏదో చేతి వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా ఇంటిల్లిపాది కూడా పని చేస్తే కానీ గడవని రోజులు అయిపోయింది. మరి ఎవరి పనులు వాళ్ళు చేసుకుని హడావుడి హడావుడి అయిపోయారు. ఎవరి గురించి ఒకరి గురించి ఒకరు ఆలోచించుకునే పరిస్థితి లేదు. ఒకరికొకరు సలహాలు చెప్పేస్తే తీరిక ఇది లేకుండా అయిపోయింది. మరి కాలం కాలం ఎవరికాలు ఉరుకులు, పొద్దున్న లేస్తే ఉరుకులు పరుగులు జీవితాలు అయిపోయాయి. నేను చెప్పేది ఏంటంటే చిన్నదో పెద్ద ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉండాలి. మరి ఆడవాళ్ళు వాళ్ళు లేడీస్ కూడా మరి ఉద్యోగాలు వాళ్ళు కూడా ఇప్పుడు చేసుకుంటున్నారు. ఆడవాళ్ళు వాళ్ళు కూడా మగవాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటున్నారు. ఆడ మగ కాని వాళ్ళు వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసుకోవడం చూశాను. పూలు అమ్ముకొని, లేకపోతే ములక్కాడలు అమ్ముకొని ఏ పనులు చేసుకుంటున్నారు. మూడు కాళ్ళ ముసలోళ్ళు కూడా మూడు ములక్కాడలు అమ్ముకుంటూ చిన్న చిరుద్యోగం ఏదో ఒకటి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. మరి ఉద్యోగం చేసుకోకుండా కాలయాపన చేయడం సోమరిలాగా ఉంటే మరి జీవితం ఇదైపోద్ది, వెనకబడిపోతాం. మనం ఇప్పుడు పొద్దున్న లేస్తే డబ్బులు ఊరికే రావు. మరి డబ్బులు సంపాదించాలంటే ఏదో ఒక ఉద్యోగం చేసుకోవాలి. చిన్నదో జొమాటో అని, స్విగ్గీ అని, లేకపోతే ఇంకేదో చిన్న చిన్న ఉద్యోగాలు, ప్రైవేట్ సంస్థల ఉద్యోగాలు, గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తున్నారు కొంతమంది. చదువుకుంటూ ఇంకా పై చదువులు చదువుకుంటున్నారు. ఉద్యోగాలు చేసుకుంటూ కూడా కొంతమంది లెర్నింగ్ అండ్ లెర్నింగ్ ఇది మరి ఏదో ఒకటి చిన్నదో పెద్ద ఉద్యోగం చేసుకుంటూ ఉండాలి. భార్యాభర్తలు ఇప్పుడు కూడా పని చేయంది ఇల్లు గడవని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా చేసుకునే వాళ్ళు కూడా భార్య కూడా ఏదో పని చేసుకొని ఉండాలి, చదువుకొని ఉండాలి అని కొంతమంది కోరికలు కోరుతున్నారు. మరి అది చూసుకోండి. మరి ఖాళీగా కాలయాపన చేయమాకండి. కాలం మనకి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఒక నిమిషం పోతే మనకి తిరిగి రాదు. నేను చెప్పే సలహా ఇది. మరి ఏదో ఒకటి మనకి చదువు తగ్గ ఉద్యోగం లేకపోయినా కొంతమంది వాళ్ళు డ్రైవర్లుగా, కార్ డ్రైవర్లుగా ఏదో ఒకటి ఉద్యోగం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకొని వాళ్ళకి వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారు. ఏదో మరి మరి మీరు ఎలా ఒక అతను బీఎస్సీ చదివి మరి సప్లయర్కి వచ్చాడు. నేను అతను ఏమనలే, డిగ్నిటీ ఆఫ్ లేబరు ఇది చూసి పక్కన పెట్టి మరి అతను నువ్వు ఏదో పని చేసుకోవాలి, కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండాలి, అతన్ని అభినందించాను. మరి డిగ్నిటీ ఆఫ్ లేబర్ చూసుకుంటే ఈ రోజుల్లో ఎవడు ముద్ద పెట్టడు, గడవాలి మనకి. పొద్దున్న లేస్తే అందరూ సలహాలు చెప్పేవాళ్ళు కానీ సహాయానికి ఎవరు ముందుకు రారు. కొంతమంది ఉంటారు సహాయానికి వచ్చేది, ఎక్కువ మంది సలహాలు ఇస్తూ ఉంటారు. మరి చూసుకోండి, మరి కాలయాపన వద్దు. చదువుకుని ఉన్నారు, చదువుకొని ఆ మెడలో డిగ్రీ వేసుకొని అలంకార మొన్న ఒక టీచర్ వాపోయింది. చదువుకొని బీటెక్ చదివించిన ఇద్దరు, మరి ఒక కుర్రోడు ఏమో తాగి పడుకుంటున్నారు. ఆమెకి ఒక 25,000 ఎంతో 20,000 ఇస్తున్నారు జీతం టీచర్గా ప్రైవేట్ స్కూల్లో. వచ్చిన దాంట్లో 2,000 తీసుకొని పాకెట్ మనీకి తాగి పడుకోవడం అది ఎంతవరకు సబబు? చదువుకొని ఆటో అయినా మొన్న ఒక అతను ఆయన బాధపడ్డాడు, పిల్లలు చదువుకొని నిష్ప్రయోజనంగా ఇంట్లో ఉంటున్నారు అని చెప్పేసి.
తల్లిదండ్రులు ఎన్నో కలలు కంటారు, రెక్కలు ముక్కలు చేసి పిల్లల్ని చదివిస్తారు. మరి మీరు వాళ్ళ ఆశల్ని కలల్ని మరి నెరవేర్చాలి. మీరు వాళ్ళకి ఆసరాగా ఉండాల్సింది పోయి వాళ్ళ మీద భారంగా మీరు మారకూడదు. ఏదో ఒకటి చిన్నదో పెద్ద. మరి అబ్దుల్ కలాం గారిని తీసుకుంటే మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు పేపర్ బాయ్గా పేపర్లు వేసుకొని మరి ఆయన ఆ స్థాయి నుంచి ఆయన సైంటిస్ట్గా ఎదిగి మరి గొప్ప వ్యక్తి. పైలట్ ఉద్యోగం పాపం అతనికి కొద్దిగా తక్కువ మార్కులు పోయింది దగ్గరకు వచ్చి, అయినా కూడా నిరుత్సాహపడకుండా మొక్కవోని ధైర్యంతో ముందుకు పోయి మరి భారత రాష్ట్రపతి, భారతరత్నగా, ధృవతారగా మనకి ఎదిగారు. మరి అలాగే చాలామంది చిన్న చిన్న ఉద్యోగాలు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, ఎల్వి ప్రసాద్ గారు కానీ లేకపోతే ఇంకెవరైనా పెద్ద పెద్దలు ఎవరు తీసుకున్నా కానీ జీవితాలు చిన్న చిన్న స్థాయి నుంచి పై స్థాయికి ఎదిగిన వాళ్ళు. ఒక్కసారి ఏనుగు కుంభస్థలం కొట్టాలి అనుకుంటే కుదరదు. మరి ఏదో ఒకటి చిన్నదో పెద్దదో చిరుద్యోగం చేసుకుంటే మరి కుటుంబానికి ఆసరాగా మీరు మారతారు. సోమరులుగా మాత్రం దయచేసి ఉండమాకండి. ఇది నేను చెప్పే మెసేజ్. ఎవరో ఏదో అనుకుంటారు, వాళ్ళు ఈ పని చేస్తే వాళ్ళు ఏదో అనుకుంటారని నామోషికి మాత్రం పడమాకండి ఎట్టి పరిస్థితుల్లోనూ. రూపాయి సేవ్ చేసుకోండి, రూపాయి మాత్రం దాచుకోండి. వచ్చిన దాంట్లో ఎంతైనా కానీ రూపాయి వచ్చింది మాత్రం సేవ్ చేసుకోండి, సేవ్ చేసుకోమాకండి. రూపాయి పోతే తిరిగి రాదు అది.